అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, ప్రతిరోజు ఇలా మీ సన్నిధిలో కనబడటానికి, మీ యొక్క ఆలోచనల్ని తెలుసుకోవడానికి గాను మీరు మాకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన కృపను బట్టి మరింతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న తండ్రి, మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, ఈరోజు కూడా మరో అద్భుతమైన విషయాన్ని నేర్చుకుని ఆశపడుతుండగా మీ పరిశుద్ధాత్మ మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృపలు వర్ధిల్లింపజేయమని వేడుకుని ప్రాధేయపడుతూ త్వరలో రానైనా ప్రభువు రక్షకుడైన క్రీస్తు శాసన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మొదలు పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. ఈ విధంగా మరొకసారి దేవుని చిత్త ప్రకారంగా మనందరం కలుసుకొని ఆయన చిత్తాన్ని గ్రహిస్తూ ఆయన యొక్క ఆలోచనల్ని తెలుసుకుంటూ లోతైన సత్యంలోనికి అడుగులు వేయడానికి దేవుడు అనుగ్రహిస్తున్న గొప్పదైన శ్రేష్టమైన కృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ముఖ్యంగా లోకంలో కానీ ముఖ్యంగా క్రైస్తవంలో కానీ ఒక మాట కామన్గా వినబడే మాట ఏమైనా ఉందంటే శ్రమ అంటాడు. శ్రమ అంటే ఎవరికి నచ్చదు, ఎవరికి నచ్చదు, ఎవరికి వాళ్ళు ద్వేషించే పదంగా ఆ పదం ఉంటుంది. ఎందుకు ద్వేషించాలి? ద్వేషించాలంటే శ్రమ అనేది తీయగా ఉండదు, తీయగా ఉండదు, చేదుగా ఉంటుంది, చాలా చేదుగా ఉంటుంది. అంటే సంతోషంగా నడిచిపోతున్న ఈ ఈ జీవన ప్రయాణంలో సడన్గా శ్రమ వచ్చిందా, ఒక చేదు మనలోకి వచ్చినట్టు అవుతుంది. వెంటనే దాని దాన్ని స్వీకరించే పరిస్థితులు ఉండం, ద్వేషించే పరిస్థితులు ఉంటాం, మరింత ద్వేషిస్తూ ఉంటాం, మరింత ద్వేషిస్తూ ఉంటాం. అంటే శ్రమను ప్రేమించే వాళ్ళు లేరా అంటే శ్రమను ప్రేమించే వాళ్ళు ఎవరు కనబడట్లేదు. ఎందుకంటే అదేమి అంత రుచికరంగా ఉండదు, చేదుగా ఉంటుందని అందరికీ అర్థమైంది. సరే, మంచిది. ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం అర్థం కావాలి. శ్రమ రెండు రకాలు, శ్రమ రెండు రకాలు. మొదటిగా మొదటిగా మనం ఏదో పొరపాటు చేస్తే మనం ఏదో పొరపాటు చేస్తే వచ్చేది మొదటి శ్రమ. రెండోది మన ఆత్మీయ జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని పరీక్షించడానికి వచ్చేది రెండో శ్రమ. ఓకే, ఈ విషయం మనకు అర్థమైతే ఇప్పుడు చాలామంది వారు చేసిన పొరపాట్లను బట్టి వారు చేసిన పొరపాట్లను బట్టి కొన్ని శ్రమలు వచ్చినాయి. అవి చాలా భయంకరంగా ఉన్నాయి, అవి చాలా భయంకరంగా ఉన్నాయి. ఇక రెండోదిగా ఇక రెండోదిగా భక్తి జీవితాన్ని పాడు చేయడానికి వచ్చిన శ్రమలు కొన్ని అయితే ఆ శ్రమల్ని ఆయుధంగా చేసుకుని తమ భక్తి జీవితాన్ని మరింత పెంపొందించుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సరే, ఈరోజు తాము చేసిన పొరపాటు, తాము మాట్లాడిన ఒక మాట వల్ల వాళ్ళు ఎంత పెద్ద శ్రమ కొందెచ్చుకున్నారు అని అంటే చాలా భయంకరమైన పరిస్థితి అది. ముఖ్యంగా యేసుక్రీస్తు వారి విషయాలంతటిని ముందే గ్రహించి ముందే గ్రహించి ఆయన బ్రతుకున్న కాలంలోనే ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు ఆయన. అయితే ముఖ్యంగా ఈ సందర్భాన్ని చాలామంది రెండో రాకడ సంబంధించిన మాట ఇది.
రెండో రాకడ సంబంధించిన మాట ఇది. ఇది ఆ యూదుల గురించి మాట్లాడిన మాట కాదు అని చాలామంది అపార్థం చేసుకున్న పరిస్థితి. సో ఒక విషయం మనకు అర్థం కావాలి, బైబిల్లో ఏ సందర్భం, ఎప్పుడు, ఎక్కడ, ఎలా రాయబడింది, ముఖ్యంగా అది మనకి యాప్ట్ అవుతుందా, మన గురించి రాయబడిందా, వాళ్ళ గురించి రాయబడిందా? వాళ్ళ గురించి రాయబడినవన్నీ మనకి యాప్ట్ చేసేసుకుని అన్ని జనులు అపహాసపాలు అవుతుంది తప్పితే మరేమి లేదు. కాబట్టి వాక్యాన్ని ఆలోచించే విధానంలో జ్ఞానం కావాలి, వివేచన కావాలి. అలాంటి వివేచన వివేకం దేవుడు మీకు అనుగ్రహించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈరోజు ఒక సందర్భాన్ని మనం ప్రయత్న కొంచెం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అందులో మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం ఒకసారి చూడగలిగితే పదమూడు నుంచి, ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుమట్టుకు విందురు కానీ గ్రహింప గ్రహింపనే గ్రహింపరు, చూచిన మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు అని చెప్తూ అని చెప్తూ ఒక మాట బలంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఏ విషయం చెప్పినా సరే ఏ విషయం చెప్పినా సరే మీరు వినటానికైతే వింటున్నారు కానీ గ్రహించే పరిస్థితుల్లో లేరు అంటున్నాడు. అంటే ఏ విషయం చెప్పినా సరే వింటున్నారు అంతే, మా గురించి చెప్తున్నాడా, మమ్మల్ని అంటున్నాడా, ఇలాగ ఆలోచిస్తున్నారు తప్ప అసలు ఎందుకు అంటున్నాడు, అసలు ఏం జరగబోతుంది, మనకేమైనా ఉగ్రత రాబోతుందా, మనకేమైనా ఉగ్రత రాబోతుందా, దాన్ని ఎలా తప్పించుకోవాలి, ఈ ఆలోచనలో లేరు. యేసుక్రీస్తుని ఎలా తప్పుపడదామా, ఎలా చెడ్డ చేసేద్దామా, ఇదే ఆలోచనలు ఉన్నారు వాళ్ళు. సో అదే పందాలు వింటున్నారేమో వాళ్ళు. యేసుక్రీస్తు ఆ యేసుక్రీస్తు వారు గొప్ప జ్ఞానం చెప్తున్నా సరే వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎలా అయినా సరే ఆయన తప్పు పట్టాలి అనే ఆలోచనలోనే వాళ్ళు ఉన్నారు. అలాగే కొనసాగుతున్నారు, అలానే కొనసాగుతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మర్మంగా కొన్ని విషయాలు తెలియజేస్తున్నారైనా లూకా సువార్త లూకా సువార్త లూకాసువార్త మూడో అధ్యాయము, లూకాసువార్త కంటే ముందు మనం మత్తయి సువార్తలకు వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఒకసారి చూడగలిగితే, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై వచనం, అప్పుడు మహాశ్రమ కలుగును. అంటే ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే పదిహేను వచనం నుంచి ఒకసారి చూద్దాం. పదిహేను వచనం నుంచి ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను నుంచి. కాబట్టి ప్రవక్త దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. ఏమట? చదువువాడు గ్రహించుగాక అని అంటున్నాడు. అని అంటూ యోధాలు యూదయలో ఉండేవారు కొండలకు పారిపోవలెను. ఏమట? యూదయలో ఉండేవారు కొండలకు పారిపోవలెను. మిద్దె మీద ఉండేవాడు తన ఇంటి మీద నుండి ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు దిగకూడదు. ఇలా చాలా జాగ్రత్తలు చెప్తున్నాడు ఆయన, చాలా జాగ్రత్తలు చెప్తున్నాడు. ఇవన్నీ ఎవరు చెప్తున్నాడంటే ఎవరు చెప్తున్నాడంటే యూదయలో ఉన్న యూదులు చెప్తున్నాడు. ఇంకా దాని కింద వచ్చిన వాళ్ళకి కొన్ని ఇంకా లోతుకి వెళ్ళిపోతే రెండో రాకడ సంబంధించిన వచనాలు కూడా అక్కడ మనకు కనబడతాయి. సో అయితే విషయం అర్థం కావాలి మనకి. ఇప్పుడు రెండో రాకడ సంబంధించిన మాటలా, లేదంటే యూదులు చెప్పబడిన మాటలా? మరి అసలు ఎవరితో ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు అని అంటే యూదులు చెప్పబడిన మాటలు ఏంటి, రెండో రాకడ సంబంధించిన మాటలు ఏంటి, ఇవన్నీ మనం చాలా పరిశీలనగా మనం ఆలోచించాలి ఫస్ట్. అలా ఆలోచించిన తర్వాత అలా ఆలోచించిన తర్వాత మనకు విషయం అర్థమవుతుంది. యూదుల కోసం ప్రత్యేకంగా కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. యూదలు ఉండేవారు పారిపోవాలట, తర్వాత పొలానికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి రాకూడదట, మిద్దె మీద ఉన్నవాడు ఇంట్లోకి ఏదో తీసుకోవడానికి మళ్ళీ కింద దిక్కకూడదంట. ఇంకా చాలా సంగతులు చెప్తాడు. ముఖ్యంగా అధ్యయనం విశ్రాంతి దినం రాకపోతే బాగుంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా విషయాలు చాలా విషయాలు ఆయన మాట్లాడతాడు. మరి ఎందుకు ఆయన అంత పర్టికులర్గా ఈ విషయాలన్నీ ప్రస్తావించి మాట్లాడుతున్నాడు ఆయన? విశ్రాంతి దినం రాకూడదంట, తర్వాత ఏమాత్రం కూడా అది గర్భిణులకి శ్రమ అంటున్నాడు. ఒకటా రెండా ఎన్ని ఎన్ని ఇక్కడ ముఖ్యంగా అదంతా చదవగలిగితే ఇరవై వచ్చిన నుంచి చూడగలిగితే, పొలంలో ఉండేవాడు పద్దెనిమిది వచ్చిన నుంచి పొలంలో ఉండేవాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి తిరిగి ఇంటికి రాకూడదు. అయ్యో ఆ దినములలో గర్భిణులకు పాలిచ్చేవారికి నీ శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును. గనుక మీరు పారిపోవట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా వలని ప్రార్థించుడి. మరి విశ్రాంతి దినాన్ని ఎందుకు సంభవింపకూడదు అని అంటే, విశ్రాంతి దినాన్ని వీళ్ళకి ఒక రూల్ ఉంది. నేను నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఎనిమిదో వచనంలో వారు మాత్రమే ఇవ్వబడింది విశ్రాంతి దినం, మనకు అవేమీ లేవు. సో అయితే ముఖ్యంగా వాళ్ళకున్న రూల్ ఏంటంటే అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం పన్నెండో వచనంలో అంటాడు, నడవగలిగినంత దూరం మాత్రమే నడవాలి, అదొక రూల్ వాళ్ళకి. సో అంటే ఇప్పుడు శ్రమ వచ్చింది, శ్రమ వచ్చింది, ఇప్పుడు పరుగులెట్టాలి. ఇలా పరిగెట్టాలన్నా అది విశ్రాంతి దినం వస్తే పరిగెట్టకూడదు, అంటే మళ్ళీ ఆజ్ఞను మీరినట్టు అవుతుంది. కాబట్టి ఒక విషయం అర్థం కావాలి, అది చాలా భయంకరంగా ఉండబోతుంది ఆ శ్రమ అని చాలా క్లియర్ కట్గా ఆయన మాట్లాడుతున్నాడు. విశ్రాంతి దినమున విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ప్రార్థించుడి. లోకారంభం నుండి ఇప్పటి వరకు, అనగా ఆయన చెప్తున్నంత మటుకు అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడును కలుగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయినట్ల ఏ శరీరం తప్పించుకున్నాడు, ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును అని అంటూ అక్కడి నుంచి ఇగో క్రీస్తు అక్కడ ఉన్నాడు, క్రీస్తు అక్కడ ఉన్నాడు అని రెండో రాకడ సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నాడు ఆయన. సరే, ముఖ్యంగా ఇప్పటివరకు మాట్లాడింది ఎవరి గురించి? యూదుల గురించి. ఇప్పుడు యూదులు యూదులు అంత భ భయంకరమైన శ్రమను పొందుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి? మరి ఆయన ముందే ప్రవచనం చేస్తున్నాడు, ప్రవచనం తెలియజేస్తున్నాడు, ఇదిగో మీకు ఇలాంటి బలమైన చాలా చాలా భయంకరమైన శ్రమను మీరు ఎదుర్కోబోతున్నారు అని చెప్తున్నాడు. అప్పుడైనా గ్రహించాలి కదా వీళ్ళు, అప్పుడైనా గ్రహించాలి కదా, అరే ఏదో జరుగుతుంది, ఈయన ఏదో హెచ్చరిక చేస్తున్నాడు, మనం సెట్ అయిపోవాలి, నమ్మకంగా అడుగులు వేయాలి, ఆ దేవునికి అనుకూలంగా మనం అడుగులు వేయాలి, ఏదో మనకి హెచ్చరిక చేస్తున్నాడు ఈయన, మనం సెట్ అయిపోవాలి అన్నట్టుగా ఉండాలి. కానీ అన్నట్టుగా ఉండాలి కానీ ఏదేమైనా సరే మేము మాకు అనుకూలంగా ఉంటాము, మాకు నచ్చినట్టుగా ఉంటామంటే దేవుడు దానికి అనుమతి అనుమతించడు కదా. దేవుడు దానికి అనుమతించను కాక అనుమతించడు. దేవుడు చాలా బాధపడతాడు, చాలా చాలా బాధపడతాడు. అలా బాధపడిన తర్వాత జరిగింది ఏంటిది అని అంటే, క్రీస్తు శకం క్రీస్తు శకం డెబ్బై దశాబ్దంలో నీరో చక్రవర్తి రావడం, వారిని ముక్క ముక్కలుగా నరికించడం, రంపాలతో కోయించడం, అవన్నీ కూడా మనం చూస్తాం. ఎక్కడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై రెండు వచనం ముప్పై ఆరు. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి. అంటే మహాశ్రమ మహాశ్రమను ఎదుర్కొంటున్నారు, మహాశ్రమను ఎదుర్కొంటున్నారు. చాలా భయంకరంగా శ్రమ ఉంది. శోధింపబడ్డారట, ఖడ్గంతో చంపబడ్డారట, గొర్రె చర్మాలు మేక చర్మాలు వేసుకొని దరిద్రులై ఉన్నారట.
హింస పొందుకుంటున్నారంట. అడవుల్లోనూ, కొండల్లోనూ, గుహల్లోనూ, సొరంగాల్లోనూ తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదంటున్నాడు. సో చాలా భయంకరమైన శ్రమ వారిని వెంటాడిందంట, వారిని వెంటాడిందంట. మరి ఇదంతా ఎందుకు జరిగింది? పనిగట్టుకున్న యూదులకు మాత్రమే ఇవన్నీ ఎందుకు జరిగినాయి అని అంటే అని అంటే మనకు విషయం అర్థం కావాలి. యూదులు యేసుక్రీస్తు వారు బ్రతుకుండగా ఆయన ఏదేమైనా సరే సిలువ వేయాల్సిందే అని పట్టు పట్టు కూర్చున్నారు, పట్టు పట్టు కూర్చున్నారు. చివరికి వారు కేకలు గెలిచెను అని కూడా ఆ మాట రాయబడింది. అంటే ఇప్పుడు ఆయన సిలువ వేసేయడం వల్ల ఏంటి వీళ్ళకి లాభం అని అంటే వీళ్ళ పైశాచిక ఆనందం అక్కడ తీర్చుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. తర్వాత ఆయన వల్ల వాళ్ళ వ్యాపారాలు పోని, మందిరాల్లో వాళ్ళ వ్యాపారాలు పోని, ఇదొకటి మైండ్లో పెట్టుకున్నారు. తర్వాత ఈయన ప్రతిరోజు ఏంటి, ప్రతిరోజు ఇదిగో మాకు భోజనం పెట్టేవాడు పెట్టడం మానేసాడు, ఇంకెందుకు ఈయన బతకడం కంటే చావడం మంచిది, ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోరు. అంటే మేలు చేస్తేనే ఆయన కావాలి మాకు, ఆయన దగ్గర నుంచి ఏ మేలు రావట్లేదా మాకు ఆయన వద్దు అనే పందాలో వాళ్ళు కొనసాగుతున్న పరిస్థితి. అంటే అలాంటి ఆలోచన విధానం కరెక్టా? అదేమాత్రమైన దేవుడు ఆమోదిస్తాడా? ఆమోదించనాక ఆమోదించడు, అస్సలు ఆమోదించడు. చాలా చాలా భయంకరంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. సో ముఖ్యంగా ఆ టైంలో యేసుక్రీస్తు సిలువేసే టైంలో పిలాతు అంటాడు, నాయనా ఇతను ఇతను ఎంత ఏ దోషం కనబడట్లేదు నాకు, ఇతను విడిచిపెట్టేద్దాం అని అంటే, లేదు లేదు విడిచిపెట్టడం కుదరదు, ఒకవేళ నువ్వేం భయపడతావేమో, నువ్వు చేతులు కడిగేసుకో పర్లేదు ఏం కానీ ఆ రక్తం ఏమైనా ఉంటే, ఆ పాపం ఏమైనా ఉంటే మా మీద మా పిల్లల మీద ఉండుగాక అన్నారు. సో వాళ్ళు అన్నట్టుగానే వాళ్ళు అన్నట్టుగానే ఆ శ్రమ నీరో చక్రవర్తి రావడం, మరింత పైశాచికంగా అతను శిక్షించడం, ప్రతి ఒక్కరిని రంపాలతో కోయడం, రాళ్లతో కొట్టడం, చాలా జరిగినాయి. ఇంచుమించుగా అతను ఎంత దుర్మార్గమైన పరిస్థితులు ఉంటాడంటే గర్భాలు నిలిచాడంట, పాలిచ్చే స్తనాల్ని నరికేశాడట. అలాగే ఒక దివిటిల్లా మనుషుల్ని పెట్రోల్ పోసి అంటించేసి ఆ మంటల్లో చలిగాగేవాడట, ఆనందించేవాడట. అంత దుర్మార్గమైన స్వభావం కలిగిన వ్యక్తి నీరో చక్రవర్తి. సో ఇంత భయంకర పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, ఇదిగో యేసుక్రీస్తు సిలువేసిన టైంలో ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండుగాక అన్న ఆ ఒక్క మాటను బట్టి చాలా విపరీతమైన పరిస్థితి ఎదుర్కొన్నారు వాళ్ళు, చాలా విపరీతమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. మరి ఎందుకు ఇదంతా అంటే ఒక్క మాట ఇంత శ్రమ తీసుకొస్తుందా అంటే ఖచ్చితంగా తీసుకొస్తుంది, ఖచ్చితంగా తీసుకొస్తుంది. ఆ విషయాన్ని మర్చిపోయారు వీళ్ళు. మనం మాట్లాడితే అయిపోతుంది, ఇప్పటికైతే ఆయన సిలువ వేసేస్తారు కదా, ఆ చాలు, ఇదే మైండ్ సెట్లో ఉన్నారు తప్ప సో తర్వాత అసలు ఏం జరగబోతుంది, ఆయన ఆల్రెడీ ముందే చెప్పాడు ఇలాంటి శ్రమలు రాబోతున్నాయి, దాన్ని తప్పించుకునే ప పదంలో మనం ముందుకెళ్ళాలి అనే ఆలోచన ఒక్కడికోలేదు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేశారు. మనం మాట్లాడిన ప్రతి మాటకి ఒక లెక్క ఉండదని గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా ఒక లెక్క ఉంటుంది, దానికి మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకుంటే మనం మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడతాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకి రోజు రోజుకి మన మాటలు బాగుండాలి, మన చూపులు బాగుండాలి, మన వినికిడి బాగుండాలి, లోతైన ఆత్మజ్ఞానంతో నింపబడే విధంగా ఉండాలి. లోతైన ఆత్మజ్ఞానంతో నింపబడే విధంగా ఉండాలి. అనేకులకు ఆశ్రయాస్పదంగా, అనేకులకు దీవెనకరంగా మనం ఉండాలి. అంతేగాని ఎలాగా మనం ఆ కాసేపు గడిపేసుకుందాం అన్నట్టుంటే ఆ కాసేపు గడిచిపోవచ్చు, కానీ తర్వాత పెద్ద మూట కట్టుకుంటున్నాం. నేను గతంలో కూడా చెప్పాను, దావీదు గారు ఆ కాసేపే వ్యభిచారించేసాం, ఆ ఆనందాన్ని పొందేసుకున్నాం అనుకున్నాడు. తర్వాత అది గర్భం దాల్ దాల్చడం, ఆమె గర్భం దాల్చడం, సో ఎలాగైనా సరే దాన్ని కవర్ చేసేద్దాం అన్నట్టుగా ఊరేం తీసుకురావడం, సో ఆయనేమో దాన్ని సహకరించకపోవడం, ఇక ఇట్లా కాదు అని ఊరియాన్ని చంపించడం, ఇలా one by one one by one చాలా కార్యక్రమాలు జరగడం. సో చివరికి చివరికి అతనికి ఉన్న నలుగురు కొడుకుల్ని చేతులారా చంపేసుకున్నాడు. అతని శాపం అతనే ఆ తీర్పుని వెల్లడించేలా దేవుడు చేశాడు. ఇదిగో ఒక గొర్రె కోసం నాలుగు గొర్రెలు ఇవ్వాలన్నాడు. సో నాలుగు గొర్రెలు కూడా ఎగిరిపోయారు. అంటే ఒక్క మాట మనం తేడాగా మాట్లాడితే, ఒక్క పని మనం తేడాగా చేస్తే దాని తర్వాత వచ్చే పర్యవసానాలు చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చూసే చూపులు కానీ, వినే వినికిడి కానీ, ప్రార్థించే ప్రార్థన కానీ దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి, దేవుడు కోరుకున్నట్టుగా ఉండాలి. అలా మన ప్రతి అడుగును ముందుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా శ్రమ రెండు రకాలని చెప్పాను కదా, వీళ్ళు చేసిన తప్పును బట్టి ఆ శ్రమ వారి మీదకి వచ్చింది. ఇందులోనే భక్తుల సమూహం కూడా ఉంది, భక్తుల సమూహం కూడా ఉంది. సో వారు ఎలాంటి ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని అంటే ఒకసారి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో పేతురు గారు మాట్లాడుతూ, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి. అంటే ఇప్పుడు వచ్చిన శ్రమలు ఏవైతే ఉన్నాయో మీ భక్తి జీవితాన్ని మరింత పెంపొందించాలనైనా ఎక్కడ కూడా శ్రమను బట్టి వెనక్కి తిరగకండి, నమ్మకంగా దేవుని కోసం నిలబడండి, దేవుని మహింపరచండి అని పేతురు గారు మాట్లాడుతున్నాడు. అంటే శ్రమ ఒకటే, శ్రమ అందరికీ ఒకటే, కానీ ఒకరికి చేసిన తప్పును బట్టి వారు శిక్ష అనుభవిస్తున్నారు. రెండోది, కొంతమంది భక్తి జీవితం పెంపొందించుకోవడానికి వారు శ్రమను అనుభవిస్తున్నారు. ఎవరికైనా శ్రమలు ఒకటే, కానీ శ్రమలు ఎందుకు అనుభవిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు కలి శ్రమలో ఉన్నారా? ఆ శ్రమ మీరు చేసిన పొరపాటును బట్ట, లేదంటే మీ భక్తి జీవితం పెంపొందించడానికి వచ్చిందా? పరీక్షించుకోండి. రోజు రోజుకు రోజు రోజుకు మీ ఆలోచన విధానం ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? ప్రభా, నేను మీకోసం శ్రమ అనిపించడం అంతకంటే గొప్ప ధన్యత ఏముంది ప్రభా? అంతకంటే గొప్ప ధన్యత ఏముంది ప్రభా? సో అదే సందర్భంలో అపొస్తలుల కార్యాలు అపొస్తలుల కార్యాలు నాలుగో అధ్యాయంలో అనుకుంటా, ఒకసారి ఆ వచనం కూడా చదివే ప్రయత్నం చేద్దాం, బాగుంటుంది. ఐదో వచనం, నలభై వచనం, ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము నలభై వచనం. వారతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. వారిని పిలిపించారట, కొట్టించారట. అలా కొట్టించిన తర్వాత నలభై ఒకటో వచనంలోనూ ఆ మాట రాయబడింది, ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి ప్రకటించుచుండిరి అంటున్నాడు. అంటే మనకు విషయం అర్థం కావాలి, కొట్టిన దాన్ని బట్టి కన్నీళ్ళు పెట్టుకోవట్లేదు, శ్రమ వచ్చింది ఏమాత్రం కూడా బెంబేలెత్తిపోవట్లేదు, సంతోషంతో ఆనందంతో గంతులేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. ఎంత వింతైన పరిస్థితి అని చెప్పాలి, ఎంత వింతైన పరిస్థితి అని చెప్పాలి. ప్రియమైన రోజు రోజుకు రోజు రోజుకి మన ఆలోచన విధానం మరింత ఉన్నతంగా ఉండాలి. ప్రభువుని బట్టి సంతో ఆ శ్రమలను బట్టి సంతోషించాలి, అతిశయించాలి, ఆ శ్రమలో మరింత ఆనందించే ప్రయత్నం చేయాలి. అంటే ఇది ఒక రెండవ కోణం. ఇప్పుడు మొదటి కోణంలో తప్పు చేసి శిక్ష అనిపించారు, రెండో కోణంలో భక్తిని మరింత పెంపొందించుకోవడానికి శ్రమల్లో పాలు పొందుతున్నారు. క్రీస్తు శ్రమలలో మేము పాలు పొందుతామని వారు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకు రోజు రోజుకి మనం దేవునికి అనుకూలంగా మారిపోతూ ప్రతిరోజు వాక్యం వింటూ, వాక్యం చదువుకుంటూ, వాక్య సంబంధమైన ఆలోచనతో నింపబడుతూ దేవుని కొరకు ఎలాంటి శ్రమనైనా అనుభవించే విధంగా, దేవుని కొరకు ఏదైనా ఎదుర్కొనే విధంగా మన భక్తి జీవితం ఉండాలి తప్ప, ముఖ్యంగా దేవుని అమలుపరిచే విధంగా, దేవుని కించపరిచే విధంగా, దానికి తగ్గ ప్రతిఫలంగా శిక్షణ అనిపించే విధంగా మనం ఉండను కాక ఉండకూడదు. అదే మాత్రం కూడా దేవుడు ఆమోదించే విషయం కాదని వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక శ్రమ మనల్ని మరింత బలపరచడానికి వచ్చింది తప్ప, శ్రమ మరింత ఉన్నతంగా దేవునిలో నిలబెట్టడానికి వచ్చింది తప్ప, శ్రమను బట్టి మనం వెనుదిరిగిపోయి మరలా దేవుని విరోధంగా తయారయ్యే విధంగా మనం ఉండకూడదు. శోధనలు పలు రకాలు, శోధనలు పలు రకాలుగా వస్తాయి. వేటినైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటూ దేవుని కోసం నమ్మకంగా నిలబడే బలమైన సైనికులుగా, దేవుని యొక్క మంచి మంచి కుమారులుగా, దేవుని ప్రేమలో, దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశం కల్పించింది దేవునామం కలుగును గాక. దేవుని చిత్తమైతే మరొకసారి మరొక అద్భుతమైన విషయంతో కలుసుకుని శ్రేష్టమైన సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అలాంటి గొప్పదనాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, గొప్పదైన కృపను అనుగ్రహించి శ్రేష్టమైన సంగతులు నేర్పిస్తూ వచ్చారు ప్రభావ, మీ నామం కలుగును గాక. ప్రభావ, రోజు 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 మీ పిల్లలు మరింత బలవంతులుగా తయారవ్వాలని, అనేకులకు ఆశ్రయ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నిలబడడానికి మీ గొప్పదైన పరిశుద్ధాత్మ సేవకు అందించి పెట్టుకుంటూ ప్రార్థింపడుతూ త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడునైనా క్రీస్తు యేసు శ్రేష్టమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.